ఈరోజు పుస్తకావిష్కరణ ముందుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి సామాజిక ఉద్యమ నాయకులు శైలేంద్రచారి గారికి, అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు ఖమ్మంపాటి భిక్షపతి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉదయం నుంచి వివిధ కుల సంఘ నాయకులను కలుస్తున్నటువంటి ఉద్యమ నాయకులు, మరి పత్రికా విలేకరులకు, మరి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మా వాటా మాకు దక్కాలి, మేమెంతో మాకంత సీట్లు కావాలి, జనాభా లెక్కల్లో కులాల వారీగా సేకరించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు అనేక రకాల ఉద్యమాలు, మరి పాదయాత్రలు, అదేవిధంగా బస్సు యాత్రలు కూడా చేపట్టడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మరి హామీ ఇచ్చినట్టుగా బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో ఏ విధంగా అనౌన్స్ చేసిందో అదేవిధంగా బీసీ డిక్లరేషన్ను పాటించాలి. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు పరచాలని చెప్పి బీసీ సంక్షేమ సంఘం నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మరి ఏర్పడ్డాక రేవంత్ రెడ్డి గారు కూడా మరి అసెంబ్లీలో తీర్మానం చేసి అదేవిధంగా కులగణన కోసం 150 కోట్లు శాంక్షన్ చేయడం, అదేవిధంగా జీవోను మరి 26 తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు 8 నెలలు గడుస్తున్నా కానీ కులగణన చేపట్టకపోవడం ఈరోజు బీసీలను విస్మరించడం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో మరి బీసీ కులగణన చేసి బీసీలకు అనేక రకాలుగా విద్యాపరంగా, ఉద్యోగపరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా అన్ని రంగాలలో అవకాశాలు దక్కే విధంగా చేయాలని చెప్పి బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా బీసీలలో చైతన్యం పరచడం కోసం ఈరోజు కులాలు వేరైనా, వృత్తులు వేరైనా మన నెత్తురు ఒక్కటే అన్న భావనతోని ఈరోజు కులాలను అదేవిధంగా కుల వృత్తులను అందరికీ కూడా సంఘటితం చేసి ఐక్యత చేసి బీసీల రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా ఈరోజు బీసీ సంఘాలు కూడా మరి కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు కుల సంఘాలుగా ఒక ఐక్య ఉద్యమం చేయాలి. అదేవిధంగా ఈరోజు రాజకీయ నిర్మాణం కోసం, అదేవిధంగా రాజకీయ అధికారం కోసం, రాజ్యాధికారం కోసం కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం నుంచి మేము తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు మీరు రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వం ఏర్పడిందంటే దానికి కారణము బడుగు బలహీన వర్గాలు, బీసీలోని అన్ని కులాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేసిన తర్వాతనే స్థానిక సంస్థల్లో ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. కాబట్టి ఈరోజు బీసీల మీద మీకు ప్రేమ ఉంటే, బీసీల మీద అభిమానం ఉంటే రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా కులగణన చేసి ఈరోజు బీసీలకు మరి బీసీల వాటా ఎంతో అదేవిధంగా స్థానిక సంస్థల్లో నిర్ణయించి అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో మరి బీసీలకు అవకాశం కల్పించాలి. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కోసం కూడా బీసీలు అనేక రకాలుగా కృషి చేసిర్రు. పార్టీని అధికారంలో తేవడం కోసం 10 సంవత్సరాలు జెండాని పట్టుకొని భుజాలు కాయలు కాసేదాకా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఆ బీసీ నాయకులకు అనేక రకాలుగా అనేక రంగాల్లో కూడా అవకాశాలు కల్పించాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.